ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ గోధుమ పుల్ల ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మళ్ళా. పెద్ద మనిషి ఎవరు ఇవి? జరలే ఇట్లరా. ఏం రేటు ఎద్దులకి వీటికి?
లక్ష ఐదు వేలు చెప్పిన.
ఒక లక్ష ఐదు వేలు రేటు చెప్తున్నారు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. ఏ ఊరు మనది?
అమదిపురం, నారాయణపేట, నారాయణపేట అమదిపురం.
ఆ? నారాయణపేట అందిపురం. మరి నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా?
అడుగుతుండ్రు, తొంభైకి అడిగిన.
ఎట్లా? తొంభై వేలకు అడుగుతున్నారు. నీవెంతలు ఉన్నావు మళ్ళా?
ఏమో లక్ష మీన ఒక వెయ్యి అట్లా అయితే ఇవ్వాలి.
లక్ష మీద ఒక వెయ్యి ఎక్కువ వస్తే ఇస్తావు. లక్ష కూడా ఇవ్వవా? లక్ష కూడా ఇయ్యడట, లక్ష పైన వస్తేనే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? లింగప్ప. బావో పని పని కట్టి చూసి తీసుకోండి అంటున్నాడు. పోకుంటే మళ్ళీ వాపస్ కూడా ఇస్తా తీసుకుంటాడట. నెంబర్ చెప్పు. నెంబర్ రాదా చెప్పనీకే? నెంబర్ అయితే చెప్పనీకే రాదట నాకు.